ఒకటి చెప్తారు మీకు పార్టీకి కూడా నువ్వు రాసుకొచ్చాను తెలుగుదేశం వారికి ఇంతకుముందు వైసీపీ వారికి చెప్పింది మీకు గుర్తుండే ఉంటుంది నెల్సన్ మండేలా స్టోరీ చెప్పాను గుర్తుంది కదా నెల్సన్ మండేలా మీద అక్కడ వచ్చి ఓ జైలరు దీని చేత పని చేయిస్తూ మధ్యలో వచ్చి కావాలని అంటే దారుణమైన అవమానం అనమాట అది అతను ఒక రెస్టారెంట్కి నెల్సన్ మండేలా ప్రెసిడెంట్ అయిన తర్వాత వెళ్తే ఓ మూల ఒకడు వణికిపోతున్నట్లు ఉడికిపోతుంటే మండేలా పక్కన ఉన్న సెక్యూరిటీ వాళ్ళతో అతను ఎలా తీసుకురా అని చెప్పాడు అతను వెంటనే లేచి వణికిపోతూ బాబు బాబు అని వీళ్ళు వాడు వాడికి అయిపోయింది నా లైఫ్ అనుకున్నాడు తీసుకొచ్చి కూర్చోబెట్టారు తిని తిని అన్నాడు ఏం బాగున్నావా అని అడిగాడు వాడికి భయం వేసి అలా అలా అయిపోతున్నాడు అని వాడికి వీటితో కలిసి వీటి టేబుల్ మీద భోజనం చేశారు మండేలా గారి టేబుల్ మీద బయటకు వచ్చాక సెక్యూరిటీ వాడి ఎవడో క్లోజ్ వాడి అడిగారు ఏమండి ఎవరు అతను అలా ఉనికిపోతున్నాడు మీరు భోజనం పెట్టించారు అప్పుడు చెప్పాట నేను జైల్లో ఉన్నప్పుడు నా చేత రోజు పని చేయించేవాడు కవటాలి కానీ ఆ తౌతులప్పుడు మంచి నీళ్ళు అడిగాను అనుకో వీడు వచ్చి నా మీద వచ్చకొసేవాడు ఎందుకే అంత కరెక్ట్ శబ్దం అన్నా సరే పరిపాలకుల దగ్గరే మంచి పేరు రావాలనే ఉద్దేశంతో చేసేవాడు మరి ఏంటి వాడిని అలా చేసేవాళ్ళు తీసుకొచ్చి పోని వదిలేసి ఇగ్నోర్ చేయడం వేరు వాడు తీసుకొచ్చి అలా ఆర్డర్ చేసేవేంటి అడిగితే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నాను నేను వచ్చింది సౌత్ ఆఫ్రికాని బాగు చేయడానికి తప్ప వీళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికి కాదు మెసేజ్ వెళ్తుంది మనం అంత చేసినా సరే అతను ఏం పెట్టుకోలేదురా మనసులో అని అప్పుడు ఆ రోజున జగన్కి చెప్పాను ఇది జగన్ ముఖ్యమంత్రి అవగానే ఇక్కడే ఇదే ప్రెస్ మీట్లో ఇదే ప్లేస్లో జగన్కి చెప్పాను జగన్ పార్టీకి చెందిన వాళ్ళందరూ నన్ను తిట్టారు నువ్వు చంద్రబాబుకి చెప్పావా జగన్ అనేటప్పుడు లోకు నీకు అంటే జగన్ కక్ష సాధిస్తున్నాడని చెప్తావా అని ఈవేళ సనాతన ధర్మానికి చెందినటువంటి పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అంటే బీజేపీ కూడా ఉంది కాబట్టి మహాభారతంలో ఇది భగవాన్ అండి మహాభారతంలో అర్జునుడు కృష్ణుడు వైశంపాయనుడు వేద వ్యాసుడు ఇలా మాట్లాడతారు ఇది డైరెక్ట్గా భగవాన్ మాట్లాడింది ఏమనే శపత కృతం పుణ్యం శప్యమానంతో గచ్చతి శప్యమానస్య యత్పాపం శపంతు అనుగచ్చతి దేవుడు చెప్పాడు డైరెక్ట్గా ఏమనే నిన్ను తిట్టేవాడున్నాడే వాడి పుణ్యం నీకు వచ్చేస్తుంది అన్ని తిట్టేవాడు పుణ్యం ఏంటని అదోవాడు పాపాత్ముడు అందుకే తిడుతున్నాడు వాడికి పుణ్యం ఉంటుందంటే ఇంకో వయసులు పాటు తిట్లు తినేవాడి పాపం ఏదైతే ఉంటుందో ఆ మొత్తం తిట్టేవాడికి వెళ్ళిపోతుంది వాడి పుణ్యం మనకు వచ్చేస్తుంది మన పాపం వాడికి వెళ్ళిపోతుంది ఇది మనసులో పెట్టుకోండి ఏంటో మొన్న చూశాను ఎవరో సినిమా సినిమా అయిన పేరేంటి ఒక ఆయన ఎలా మొత్తం ఇండియా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేసి పోసాను పోసాని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని చోట్ల పెట్టేశారు పెట్టేసి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి ఏడు రాతం చేసిందంటే మీడియా ముందుకు వచ్చి తిట్టాడు తిట్టేందుకు వేరే సెక్షన్లు ఉంటాయి ఏ సెక్షన్ పెట్టారు తెలుసా నూట పదకొండు ఒక్కసారి నూట పదకొండు అన్నది మీరు చూసినట్టయితే కొత్తగా ఆ సెక్షన్ ఇంతకుముందు లేదు ఈయన మోడీ గారు వచ్చిన తర్వాత దీని పేరు కూడా మార్చేశారు ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అనేది పెట్టారు డిఎన్ఎస్ పెట్టి దాంట్లో ఒక సెక్షన్ నేను మొన్న చూశాను నూట మూటపదకొండి సెక్షన్ ఎక్కడ రా దాని ప్రకారం ఎవరి మీద పెట్టచ్చంటే ఈ సెక్షన్ వస్తుంది దీనికి ఇది లేదు కదా వైఫై లేదు పెట్టాను వస్తుంది నూట పదకొండు సెక్షన్ పెట్టేశారు పెట్టేసి మొత్తం తిప్పారు తిప్పారు నాకు అనిపించింది ఇది శపమానం ఇది ఒకసారి పెట్టుకుని శపమానం ఒకసారి వినండి చిట్టాడు చిట్టిన వారు వేరే కేసులు ఉన్నాయి డెఫినేషన్లు ఉన్నాయి ఇంత భయంకరంగా చేయకలేదు అలాగే ఇప్పుడు ఆంజనేయులు గారి ఉంది ఆంజనేయులు చ అఫెన్సెస్ ఏ అఫెన్సెస్ మీద నూట పదకొండు అంటే కిడ్నాపింగ్ రాబరింగ్ వెహికల్ టెఫ్ట్ ఎక్స్టార్షన్ ల్యాండ్ గ్రాబింగ్ కాంట్రాక్ట్ కిల్లింగ్ ఎకనామిక్ అఫెన్సెస్ సైబర్ క్రైమ్స్ ట్రాఫికింగ్ ఆఫ్ పీపుల్ అంటే పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు డ్రగ్స్ వెపన్స్ ఆయుధాలు సరఫరా చేయటాలు డ్రగ్స్ సరఫరా చేయటం పిల్లల్ని తీసుకెళ్ళి వ్యభార గృహాలకు అమ్మేయటం ఇప్పుడు ఈయన చేసిన ఎవరో డైరెక్టర్ డైరెక్టర్ చేసింది ఏంటంటే కిడ్నాపింగ్ చేశాడు రాబరియో వెహికల్ చెప్పడం వీటిలో ఏదో ఒకటి చేసి ఉంటే ఈ సెక్షన్ దానికోసం తయారు చేశారు తయారు చేసి కొత్తగా వచ్చింది ఇది వెంటనే దీంట్లో వాడేశారు ఇదిగో తర్వాత ఇంకోటి ఇదిగో నేను నేను తీసింది ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ యాక్టింగ్ ఇందులో మళ్ళీ గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నారు పెట్టి దేశద్రోహం కూడా పాకిస్తాన్కి రహస్యాలు అమ్మేస్తున్నాడు చైనాలకు రహస్యాలు అమ్మేస్తున్నాడు డ్రగ్స్ అమ్మేస్తున్నాడు పిల్లల్ని విచార గృహాలకు అమ్మేస్తున్నాడు ఆయన చూసుకుని ఉన్నాడు చూసుకుంటే ఓల్ మరి బాగుపెట్టి ఇది ఎక్కడ గొడవ రా అంటే దేశంలో అయిపోయాడు ఆల్రెడీ అంతే కదా లేటెస్ట్ దాని ప్రకారం అన్ని మతాలు కలిసి ఉండాలండి అన్నాడు సరే మీరు ఇవన్నీ ఇలా రివర్స్ దీన్ని రెజీమ్ రెజీమ్ రివేజ్ అంటారు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఈ ఆంజనేయులు గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలా మంది ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు ఆఫీసర్స్ న్యాచురల్గా కలుస్తారు కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టారు కొంతమంది పరిచయస్తులుగా ఉంటారు ఇట్లా అట్లా స్టేజ్లు ఉంటాయి అలాగ ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ ఆంజనేయులు గారు ఒకడు ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం ఎక్కడున్నారని అడగటం ఇంతటి మంచి టచ్లో ఉంది ఈయన ఇంటికి కూడా వెళ్ళాను వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు తెలుసు మన రాజ జంజాల గారు విజయం సినిమా డైరెక్టర్ జంజాల గారు విజయం కుడు నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాలే జనరల్గా పోలీసు వాళ్ళ శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఎందుకంటే ఇతన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు జిల్లాలకు ఎస్పీగా వేశారు నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్రర్ క్రియేట్ చేశాడు మెయిన్ రౌడీజము ఫ్యాక్షనిజము ఈ రెండింటి మీద చాలా తీవ్రంగా పోయాడు అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు రాజశేఖర రెడ్డి గారే ఇతన్ని బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు వాట్ మిస్టర్ అంజన్ అని పట్టణం బోధమే గుర్తుండేవాడు ఈయనప్పుడు ఇంటెలిజెన్స్లో ఉండేవాడు అది దాంతో ఈయన కొంచెం ఇది అయ్యి జగన్మోహన్ రెడ్డి కూడా బాగా దగ్గర అయ్యాడు ఇంటెలిజెన్స్లో ఉన్నాడు చేశాడు ఆయన వెళ్ళి నేను ముందే అందరూ యాంటీస్పెక్టరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను మీరు కూడా తీసుకుంటున్నారా యాంటిస్పెక్టరీ బెయిల్ ఏమి లేదండి నేను ఓ పది రోజులు జైలుకి వెళ్ళి వస్తాను అన్నాడు నాకు అర్థం అలా ఏంటి ఎవరు జోకేస్తున్నాడు ఏంటన్నా సరేలే మీరు వెళ్ళండి జైలుకి నేను చూడటానికి వస్తానులేండి అన్నాను ఆయన నవ్వేశాడు నేను నవ్వేశాను నాకు ఆ మాట గుర్తుండిపోయింది పోయింది నేనేమనుకున్నాను అంటే ఆ లెవెల్ వాడిని పంపితే రాజమండ్రి పంపుతారు అనుకున్నాను డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో అక్కడ ఫస్ట్ అరెస్ట్ అయిన వాడు డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే అప్పటివరకు ఫస్ట్ నేను అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన వాడు అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు జైలుకి వెళ్ళాడు తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను ఎందుకంటే బాబు ఎండలో పడి ఇలా వచ్చారంటే నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే ఇంకా కొన్నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిందని కాబట్టి ఇంకే ఎన్నాళ్ళు ఉంటాయో అవగా నేను అప్పుడే ఎక్కడ వదువుతారు చూస్తారు నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను ఇంకేదో ఓకే అప్పుడే ఆవేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో ఏదోస్తే అది మొన్న చేస్తారు వాళ్ళు ఈనాడులో ఏదొచ్చినా మొన్నడ జరుగుతుంది అనమాట సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని ఏదో చేస్తారో సరే పెడతారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఈ పర్టికులర్ కేసులో ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి కేసు రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే వీడు మనిషి మనిషాడు కాదని సరైనడు కాదని కేసు రిజిస్టర్ చేయకుండా ఆగడానికి పోలీసులు కప్పుకుందా పోలీసు వాళ్ళకి కేసు పెట్టాడు ఎవడో వచ్చి ఒక అమ్మాయి మీద ఆ అమ్మాయిని తీసుకొచ్చేశారు జైల్లో పెట్టేశారు పెట్టేసి ఏం చేశారు జైల్లో పెట్టేసి ఏం చేశారు రాగానే ఆ కేసు ఇంకా తేల అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నన్ను అన్యాయంగా కేసు పెట్టారంటే ఎస్పీలు డీజీలు పోలీసు ఎవడన్నా పనిచేయగల అసలు ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు నేను ఈయన్ని చూసి వచ్చిన తర్వాత మొత్తం ఎట్లా చూస్తున్నా ఏంటంటే ఆవిడ ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద రేప్ కేసు పెట్టింది రేపే రేపు చేయడం ప్రయత్నం చేయడం కాదు రేప్ కేసు పెట్టింది ఆ రేప్ కేసుని విత్డ్రా చేయించమని ఎలాగోలాగ నీ దౌర్జన్యం చేసి ఆ అమ్మాయి జాతి విత్ డ్రా చేయించని ఆ ఎవడైతే ఉన్నాడో అతను ఎవడో ఏషియా రాష్ట్ర ఏషియా ఖండంలో ఏడో రిచ్చెస్ట్ ఏషియా ఖండంలోనే రిచెస్ట్ వాళ్ళ వరుసలో ఏడో వాడు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాడి నెట్వర్క్ వాళ్ళ కంపెనీ వర్త్ వాడు వచ్చి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని అడిగాడని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత చేసాడు కేసు విత్ డ్రా అయిందా లేదా తెలియదు ఆ కేసు ఏమైందో తెలియదు కానీ ఆవిడ వీళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్లో ఏం రాసిందంటే ఆ కేసుకి నేను వెళ్లకుండా ఉండటం కోసం నన్ను తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు ఆ కేసుకి బలమైన డేట్ ఇచ్చింది కోర్టు కోర్టు ముందు వెళ్ళి చెప్పాలి ఆవిడ చెప్పడానికి వీలు లేకుండా చేయడం కోసం ఇలా చేశారు అని ఆవిడ కంప్లైంట్లో రాసింది కంప్లైంట్ తెప్పించాను ఇదో ఇప్పుడు బాంబే వాళ్ళతో పంపించాను ఎవరో తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా అక్కడ ఏమైందో కేసు అని తెప్పిస్తారు ఇది చిన్న విషయం కాదు ఇది అసలు పోలీసులు చేయాలా కలలేదా ఏం చేయాలి ఒకవేళ నిజంగా ఆవిడ వచ్చి నన్ను అన్యాయంగా కేసులో ఎక్కించారని పెట్టాలంటే దానికి ప్రొసీజర్ ఉంది దానికి ఏంటి సెక్షను ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ అయితే వన్ నైంటీ ఫైవ్ ఐపీసీ కొత్త బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం సెక్షన్ టూ థర్టీ వన్ సెక్షన్ టూ థర్టీ వన్ ప్రకారం మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ లేకుండా వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయడం లేదు ఇన్వెస్టిగేట్ చేయాలన్నా సరే మెజిస్ట్రేట్ పర్ ఎందుకంటే ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది ఎవరైతే ఆవిడ నా ఆస్తులేవో పోర్తి చేసిందని కంప్లైంట్ ఇచ్చాడో ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉండగా ఈ కేసు ఎలా బుక్ చేస్తారా బుక్ చేయాలంటే ఈ సెక్షన్ ప్రకారం పర్మిషన్ తీసుకుని చేయాలి అది చట్టం తీసుకున్నారా లేదు పోలీసు వాళ్ళని తీసుకెళ్ళి లోపలేటువంటి నువ్వు జగన్ తప్పు చేశాడంటే అంటే జగన్ మీ పెట్టుకేసు జగన్ వచ్చి నిన్ను లోపలెట్టాడు నువ్వు వెళ్ళి జగన్ లోపలెట్టు అసలు రేపు నుంచే పోలీసు వాళ్ళు ఎవడన్నా ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు ఏమండి ఏంటి ఇంకా అరెస్ట్ చేయలేదు అరుణ్ కుమార్ని నేను చెప్తాం అంటే సార్ కాగితం రాసి పంపించండి ఆ కాగితం నోటరీ చేయించండి ఆ నోటరీ నోటరీ చేయించి ఆ కాగితం పంపిస్తే ఆ కాగితం నేను ముందు వెరిఫై చేస్తాను మీదో కాదు వెరిఫై చేసి అప్పుడు యాక్షన్ తీసుకుంటాను పోలీసు వాళ్ళు ఎవడో అవడమాట ఇంకా ఇప్పటికే పోలీసు ఉద్యోగం అంటే ఎవడకారుల కేడీగాడిని తీసుకొచ్చి లోపలికి వెళ్ళి సార్ సార్ అంటున్నారు ఏమో రేపు ఎమ్మెల్యే అవుతాడో ఎంపీ అవుతాడో ఎందుకు వచ్చింది రిస్క్ వాళ్ళతోటి మనలాంటి మామూలు మనుషులు ఏమన్నా వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ కేడీగాడి వాళ్ళని అరెస్ట్ చేయడం మానేశారు రిస్క్ ఎందుకని ఎప్పుడో మా చిన్నప్పుడు వచ్చింది అర్ధ అర్ధసత్యాన్ని పిక్చర్ అందులో అంతే ఒక కేడీగాడ ఆ ఏరియాలో పెద్ద నాయకుడు అయిపోయి ఎవడైతే పోలీస్ వాడిని అరెస్ట్ చేసేవాడిని పిలిచి ఎలా అంత టేబుల్ మీద పెట్టి కాళ్ళు ఎక్కితే అలా నిలబడవు ఏమనుకుంటున్నావు అని చెప్పి వాడి కాడికి ఏమో ఇటు సెక్యూరిటీ కింద వేస్తారు మంచి సినిమా చూడండి ముందు అంత స్వచ్ఛ ఓంపురి యాక్ట్ చేశాడు గోవింద్ నిహ్లా అనేది జరుగుతోంది అది మీసుకెళ్ళి లోపలేసాడు డీజీ లెవెల్ వాడిని డీజీ అంటే ఇంకేముంది ఇంకా డీజీ అంటే అయిపోయిన టాప్ లెవెల్కి వచ్చేసాడు అతన్నే అందుకే అతను వెళ్తే ఏం లేదు మీరెందుకు వచ్చారు అది అని ఎందుకంటే అంటే అతనికి తెలుసు ఈ కేసుల్లో ఎంత అన్పాపులర్ అవుతుందో తెలిసి ఉంటుంది అందుకని అవనండి అవనండి అంటే ఇంకా పెడతారు ఇంకా కేసులు పెట్టాము చాలా మామూలుగా ఉన్నాడు ఒకటే ఏంటంటే నేను ఇంత ముందు జైల్లో చూడటానికి వెళ్ళినప్పుడు ఇది లేదు ఇప్పుడు కొత్తగా పెట్టాక ఈ సినిమాల్లో చూపించినట్టు ఒక పెద్ద మెస్ వెనకాల ఆయన ఉంటాడు యువతలో మనం ఉంటాం అక్కడేమో ఈ సీసీ కెమెరా ఉంటుంది నిజంగా నేను ఇంతకుముందు మాటిమాటికి వాటికి జైలుకి వెళ్ళేవాళ్ళం వృత్తి ఏదో గొడవ చేయడం జరిగిపోవటం రామ్మోహన్ అయితే ఎమ్మెల్యే కూడా జరిగిపోతుండేవాడు లోపల ఆయుధం ఉంటుంది రాని ఏదో పాత కేసు వారెంట్ ఇచ్చేసి ఎన్పిడబుల్యూ పెట్టించుకోవడం పోవడం ఇలా ఎప్పుడూ లేదు సరే తీసుకెళ్ళారు డీజీనే తీసుకెళ్ళి లోపల పెట్టారు సరే రేపు నుంచి దాంట్లో మొత్తం డిఎస్పీలు ఎస్పీలు వీళ్ళందరూ ఉన్నారు పోలీసులు అందరూ ఇది పూర్తిగా నాకు తెలిసినటువంటి లా ప్రకారం చూస్తే అసలు అసలు ఆ కేసు ఏమైంది అసలు వాడు ఎవడైతే రేపు చేశాడో వాడిని ఏం చేశారు ఈవిడ ఇక్కడ జైల్లో ఉండగా కేసు అక్కడ కొట్టేస్తే అది చల్లదు వీడు ఎళ్ళి చెప్తున్నా పోలీసులు చెప్పాలి ఆవిడ లేదు ఎందుకంటే బొంబాయి పోలీసులే అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పు చెప్పారు వీళ్ళు వెళ్ళి అరెస్ట్ చేయడానికి లేదు అక్కడికి వెళ్ళి బొంబాయి పోలీసులకి వారెంట్ పట్టుకెళ్ళిస్తారు బొంబాయి పోలీసులే అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పు చెప్తారు ప్రాంతం పెట్టారు అందులో ప్రొసీజర్లో ఏమన్నా ల్యాప్సెస్ వస్తే పోలీసు వాళ్ళ మీద మెమోలు ఇస్తారు అరెస్ట్ చేసే కేలం కేసు ఆ కేసు తేలిపోయి ఆ కంప్లైంట్ ఇచ్చిన ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చిన వాడు అంతా కూడా తప్పే అని రివర్స్ ప్రాసిక్యూషన్ ఉండదు దానికి మళ్ళీ సివిల్ లా ఆఫ్ట్ ఆర్ట్స్లో ఉంటుంది కాంపన్సేషన్ క్లెయిమ్ చేసి వాళ్ళ దగ్గర వసూలు చేచ్చి పోలీసుల్ని అందరి మీద అప్పుడు కేసెట్టచ్చు ఇంకో విచిత్రం ఏంటంటే పోలీసులు కాన్స్పిరసీ చేసేట పోలీస్ స్టేషన్లో పోలీసులు చేసేదే కుట్ర రోజు వాళ్ళు కూర్చొని చేసే పని ఏంటంటే ఎస్పీలు డీఎస్పీలు అందరూ ఎందుకు స్టేషన్లో కానిస్టేబుల్స్ సరిపోరా వీళ్ళందరూ కూర్చుని ఇదిగోనండి పలానా వాడండి అరుణ్ కుమార్ అన్నవాడు ఇలా నేరాలు చేసేస్తున్నాడండి ఊర్లో తిరుగుతున్నాడు అండి వాడికేమో ఇక్కడ ఎమ్మెల్యే సపోర్ట్ అండి ఎంపీ సపోర్ట్ అండి ఏం చేయాలండి అంటే జాగ్రత్తగా వాచ్ చేయి ఆడి దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే వాచ్మెన్ అడిగాడు ఊరు వెళ్తున్నప్పుడు ఆడు ఊరు వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని ఏ కొవ్వూరు దాటిన తర్వాత తక్కువ కారు వచ్చేసి లాక్కి వెళ్ళి పక్కనేమన్నా నలజల పోలీస్ స్టేషన్లో పారేసి ఫుల్ కోటింగ్ ఇచ్చేయండి నల్లజల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎవరి దగ్గర తీసుకో కారు పోయిందని మనం తెలిసేటప్పటికి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఫోన్ చేసేటప్పుడు దాడు ఎవరో తెలియదండి అని ఏం చేస్తారు పోలీసులు నచ్చి పోలీ బోర్డు పోలీసులు చేసేంత చేయకపోతే మనం బతకలేము పలుకుబడి ఉన్నవాడు కనుక వాడు ఏమైనా చేయగలనుకుంటే మనం బతకగలవా మనకేం పలుకుబడింది రోడ్డు మీద తిరగలమా చేస్తారు పోలీసులు అందులో ఎక్స్ట్రీములు ఉంటాయి చేసిన వాడు దొరుకుతూ ఉంటాడు వాడిని పట్టుకెళ్తుంటారు ఇప్పుడు నక్సలైట్లు ఉంది నక్సలైట్లతో వెళ్ళి పోలీసులు రాజీ పడలేరా వాళ్ళు తెలీదా వెళ్ళిపోయి ఆ నక్సలైట్ కలితే ఫ్యామిలీతో రే మిమ్మల్ని ఏం చేయరా బాబు మమ్మల్ని ఏం చేయొద్దని చెప్పని కుట్రా నక్సలైట్లు కాల్చడం అంతా కుట్రే దాపగా కాపు కాసి ఎక్కడ మీటింగ్ ఎట్టుకుంటున్నారో వాడి పెళ్ళాలని అడిగో పిల్లల్ని అడిగో ఎవరినో అడిగి తెలుసుకుని జాగ్రత్తగా వాళ్ళని కాపు ఆ కొట్ నీళ్ళు కాల్చడంలో ఇళ్ళు చచ్చిపోతుంటారు నక్సలైట్లను చంపడానికి వీళ్ళంతా కుట్ర చేశారు ఇంకా విచిత్రం ఏంటంటే ఒక ప్లేడర్ గారితో కలిసి కుట్ర చేశారు ప్లేడర్ కుట్ర అండి అసలు అలా అయితే కోర్టులో జడ్జి గారు ప్లేడర్ కలిసి కుట్ర చేసి సెక్షులైసేస్తున్నారండి కుట్ర అన్న పదానికి వన్ ట్వంటీ బి అన్న పదానికి పోలీసులు మీద తీసుకొచ్చి పెట్టడం అనేది ఏం చెప్తాం అండి ఖచ్చితంగా చెప్తున్నాడు కదా శపమానం ఖచ్చితం అది వాళ్ళకి ఎక్కడ ఇప్పుడు ఎక్కితే వాళ్ళకి కంట్రోల్ అవుతారా ఎవరి మీద ఆ రోజున అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకురావటానికి అనేవాడు ఫోన్ చేసి విశాల గున్నీ అనేవాడిని నువ్వు మా ఆఫీస్కి రా అని చెప్పి ఆఫీస్లో విశాల గున్నీ తోటి నువ్వు వెంటనే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకురా అని ఆయన చెప్పాడు విశాల్ గున్నీ రాసి ఇచ్చింది అని చెప్పాడు అంటూ ఇంకో మాట రాశాడు మరి ఆ మాట ఎందుకు వీళ్ళు పక్క తీస్తారు వెంటనే నేను డీజేపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ చెప్పారు డీజీపీ గారు ఆఫీస్కి ఫోన్ చేసి అడిగాను కావండి వా పిలిచి నన్ను బొంబాయి పోలీసుల దగ్గరికి పంపించి ఆవిడ ఎవరినో అరెస్ట్ చేసి తీసుకురామంటున్నారు ఏం చేయమంటామని ఆయన లో హెడ్ అని చెప్పిన తర్వాతే అరెస్ట్ చేసి తీసుకొచ్చా డీజీపీని వదిలేశారు ఎందుకంటే డీజీపీ లేదు వాళ్ళకి సరే అంటే ఈ కేసే నిజంగా ఆంజనేయుని గారు లోపల పిఎస్ఆర్ అనేది బాబులు అసలు చాలా చాలా ఇదిగో ఏంటండి మీరు వచ్చేసారు మా ఆవిడ ఆడలే పిల్లలు ఎవరిని రావద్దని చెప్పాను మా ఫ్యామిలీ ఎవ్వరు చూడడానికి రాక్కర్లేదు అని చెప్పి మీరు వచ్చారు ఇంట్లో నేను మాటిచ్చాను కదా జైల్లో ఉంటే చూడడానికి వస్తానని రాజమండ్రికి తీసుకొస్తా అన్నారు అయితే ఈ ఎంగపడి ఎందుకు వచ్చారనమాట ఏముంది పర్వాలేదు అంటే ఏసీ కారే కదా ఏంటి సంగతి ఏంటంటే అదో బెయిల్ వచ్చేస్తాం అనుకున్నాను బెయిల్ వచ్చేస్తున్నామని వచ్చే లూపు అనుకున్నాను ఆ బెయిల్ ఏం రాదని ఇంకా ఇంకా పెడతారు ఇంకా ఏసీ చాలా పెడతారు ఏమండి ఇంకా పేరు పెడుతున్నారు ఇప్పుడు ఏదో చైర్మన్ చైర్మన్గా ఉన్నప్పుడు కేసు పెడతారు అదే మీకు ఈనాడు పేపర్ మీద ఆయన మీద ఈనాడు పేపర్కి చాలా కక్ష ఉండడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషను నేను వేసిన పిటిషన్లో జాయిన్ అవ్వమని అడిగితే జగన్మోహన్ రెడ్డి జాయిన్ చెప్పాను చెప్పానుగా మీకు రెండేళ్ళకి రెండేళ్ళ మూడేళ్ళ తర్వాత అప్పుడు వచ్చి అతను పిటిషన్ వేసాడు నా దానికి సపోర్ట్గా సహజంగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఆంజనేయులు చేయించాడు అనుకుంటారు ఎందుకంటే నేను రెండు వేల ఆరులో ఇది బయటికి తీసుకొచ్చినప్పుడు ఆంజనేయులు డిఐజీగా ఉండేవాడు ఆయన అరవిందరావు దగ్గర అరవిందరావు గారు డీజీ ఆంజనేయులు గారు డీఐజీ ఈ కేసు ఆయనకి అప్పటి నుంచి తెలుసు అని చేత ఆయన చెప్పి చేయించాడేమో అని అనుకో రామోజీరావు గారి వైపుకి ఈనాడు వైపు కన్నెత్తి చూసిన వాడికి కళ్ళు పీకేస్తామనే మెసేజ్ ఇవ్వటమే ప్రభుత్వం యొక్క ధర్మం వాళ్ళకున్న స్నేహం అటువంటిది సో దానివల్ల చేసి ఉండచ్చు దేనివల్ల చేస్తున్నా దీని ఇప్పుడు ఆంజనేయులి గారు లోపలికి వెళ్ళిపోవటం వల్ల వచ్చిన ప్రమాదం అని కాదు పోలీస్ వ్యవస్థ మీద ఇది ఎలా ఉండబోతుంది పోలీసు ఒక కేసు ఇప్పుడు నేను అనుకోవడం ఇది చాలా పెద్ద డిబేట్ కట్టి నాకు బాంబే నుంచి ఆ పేపర్స్ రాగానే మళ్ళీ చెప్తాను పెద్ద డిబేట్కి దారి తీస్తుంది చిన్న విషయం కాదు ఒక డీజీని తీసుకెళ్లి పెట్టడం నాకు ఒక డీజీ గుర్తుంది ఎవరో గిల్ గిల్ అని పంజాబ్లో ఎంఎస్ ఎంఎస్ గిల్ అనే కేసు నాకు బాగా గుర్తు ఎందుకంటే ఎంఎస్ గిల్ నా లెక్క ప్రకారం అయితే భారతరత్న ఇవ్వాలి పంజాబ్ మొత్తం మిలిటెన్సీని సింగిల్ మ్యాన్ ఇంకెవడో రెబిరో గారు చేశాడు కానీ చేయలేకపోయాడు రెబిరో ఎందుకంటే రెబీరో సిక్కు కాదు వాళ్ళు ఎవరో దగ్గరికి వచ్చేవారు కాదు రెబిరం కూడా శత్రుఘ్న చూసేవాడు ఆవేళ ఇతను సిక్ అయ్యి ఉండి ఇతను వెళ్ళి అక్కడ డీజీగా జాయిన్ అయ్యి మొత్తం ఒకటే మాట స్టేట్మెంట్ ఇచ్చాడు ఎవరెవరికైతే బెంద్రన్ వాళ్ళ అమృతధార అని ఇచ్చాడో అంటే ఒక ఓత్ తీసుకున్నాడు మీరు కలిస్తాన్ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి అని వాళ్ళందరూ ప్రాణాలు పోయే వరకు పంజాబ్లో శాంతి రాదు అన్నాడు డైరెక్ట్గా సిక్ అయ్యి ఉండే మొత్తం డబ్బులు ఖర్చు పెట్టాడు డబ్బులకు లొంగిపోయే వాళ్ళని డబ్బులతో కొనేశాడు మేము మామూలుగా చేయలేదు అతను ఏంట్రా అతను చేసింది తప్పు అంటే ఒక పార్టీలో అతనికిప్పుడుకి అరవై ఏళ్ళు ఓ పార్టీలో ఒక నలభై ఏళ్ళు నలభై ఏళ్ళలో ఉన్న ఐఏఎస్ ఆఫీసరు ఆ ఆఫీసర్ని పెర్ర మీద కొట్టాడు ఎందుకు కొట్టాడు అంటే ఫుల్ మందులో ఉన్నాడు వాళ్ళకి తప్పు లేదు పంజాబీలో వాళ్ళకి ఫుల్ మందులో ఉన్నాడు ఒకటి కొట్టాడు పెర్ర మీద పదేళ్ళు నడిచింది కేసు పదేళ్ళు నడిచి ఇతనికి జైలు శిక్ష చేశాడు జైలు శిక్ష చేసిన తర్వాత అవన్నీ అప్పీల్ చేసుకున్నాడు ఏ నేను జైలుకి పోవాలా ఇది ఆయన ఇదే నేను చేసింది ఇది తప్ప ఏంటి మాతే చిన్న పిల్లది అని ఏదో ఒక వినిపించాడు ఆవిడ ఆవిడ ఖచ్చితంగా ఏం లేదు ఇది చేరికి వెళ్ళవలసిందే క్షమాపణ చెప్తాడంటే నాకు క్షమాపణలు కాదు చేరికి వెళ్ళవలసిందే పట్టుకుంది చివరికి పోలీ మన జ్యుడిషియరీకి ఏం చేయాలో తెలియక ఏం చేశారంటే ఫైన్ కట్టే అని చెప్పి ఆవిడికి ఒక ఐదు లక్షలో పది లక్షలో కాంపన్సేషన్ ఇప్పించి ఇతనికి ఏమని ఇచ్చారు స్ట్రిక్చర్స్ అంటే నువ్వు వెనక పబ్లిక్ ప్లేస్లో తాకపోవడదు అది శిక్ష అని శిక్షించి ఆ పది లక్షలు ఆవిడకి ఇస్తే ఆవిడ ఏం చేసింది ఒక ఏదో ఓల్డ్ ఏజ్ హోమ్కో లేడీస్ హోమ్కో డొనేట్ చేస్తాను నేను డబ్బుల కోసం చేయలేదు అది ఎవరికి తప్పు అనాలి ఇందులో నిజంగా ఆవిడ అభిమానం తప్పింది ఆవిడ ఫైట్ చేసింది వీడు గిల్ అనేవాడు వీడు అలాంటి వాడు కాబట్టి వాడు ఆపగలిగాడు అక్కడ అంత కేర్లెస్గా ఉండే డేర్ డెవిల్ టైప్ మనిషి కాబట్టి అంత పెద్ద కలిస్తాన్ మూమెంట్ను ఆపగలిగాడు ఏదో కొట్టాడు పోనీ పెద్దవాళ్ళు అయినా వదిలేటా ఆవిడ ఒప్పుకోలేదు పార్టీ పెద్ద అందరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్న ఇలా చేస్తుందని ఆవిడ కొట్టుకుంది ఒక డీజీ అన్నవాడికి జ్యుడిషియరీ అతని బ్యాక్గ్రౌండ్ చూసి ఇచ్చినటువంటి వాల్యూ అది ఇచ్చి ఒక ఇది ఇచ్చారు తర్వాత నుంచి ఏమైపోయాడు గిల్లు నేనైతే భారతరత్నం వస్తుంది అంటే నిజంగా కారణంలో ఎంఎస్ గిల్ ఒక ఏపీఎస్ గిల్ ఎంఎస్ గిల్ మంత్రి అనుకుంటాను ఇప్పుడు మామూలుగా అన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినప్పుడు పాలరైజేషన్ వచ్చింది ఐపీఎస్ లో ఒక గ్రూప్ తెలుగుదేశం ఒక గ్రూప్ వైసీపీ అలా పాలరైజేషన్లో ఉన్నారు కానీ ఇది ఆఫీసర్లు యూనియన్లు ఇవి కాదు ఇది అసలు లీగల్ పాయింట్ మరి ఎందుకు రైట్ చేయలేదో వాళ్ళు మన కోర్టులో నాకు అర్థం కదా కోర్టులో రైట్ చేయాలి అసలు అండి అరెస్ట్ చేస్తారండి నువ్వు ఒకటి మాట మాత్రం జడ్జి గారు అన్న మాట ఒకటి హైకోర్టులో అన్నాడో జిల్లా కోర్టులో ఉన్నాడో ఎక్కడ అన్నాడో కాబట్టి జడ్జి గారు ఒక మాట అన్నారు కామెంట్ బెంచ్ మించి అసలు మీరు కేసు చదివే తీసుకొస్తున్నారా కేసు అంతా చదువుకుని తీసుకొస్తున్నారా ఊరికే అరెస్ట్ తీసుకురావటం రిమాండ్ ఇదేంటి రొటీన్ అని అడిగారని చెప్పి చెప్పారు ఎవడం పంపించండి సో డెఫినెట్గా దిస్ ఈస్ గోయింగ్ టు బి ఏ లార్జర్ డిబేట్ ఈ ఇలా చేయటం వితౌట్ కోర్టు పర్మిషన్ తీసుకురావటం పోలీసుల్ని ఒక రకంగా పార్టీ కార్యకర్తలుగా మార్చేసే ప్రయత్నం చేస్తే మామూలు జనం పరిస్థితి ఏ పార్టీకి సంబంధం లేని జనం ఇప్పటివరకు నాకు తెలిసి పోలీసు వ్యవస్థ మీద ఎన్ని రకాల విమర్శలు ఉన్నా బ్యాడ్ కామెంట్స్ ఉన్నా ఏమున్నా వరల్డ్లో మోస్ట్ పవర్ఫుల్ పోలీస్ ఎవరు అంటే ఇండియన్ పోలీసు వరల్డ్లో ఎందుకంటే వీళ్ళకున్న అధికారాలు ఎవరినైనా తీసుకెళ్ళి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల చేయచ్చు అలాంటి అధికారాలు ఉన్న పోలీస్ అధికారాలు అలా ఎందుకున్నాయంటే వాళ్ళు దుర్వినియోగం అనుకున్నట్టుగా జరగలేదన్నమాట మనం అక్కడ ఉన్నవాళ్ళు ఎవరిని మనం వేయలేదు మన పోలీసు అందులో మీరు జర్నలిస్టులు రోజు పోలీసుల మీద రాస్తుంటారు ఇవి రాస్తుంటారు మిమ్మల్ని పట్టుకెళ్ళి ఎప్పుడు ఎవరినైనా వేయలేదు కదా ఈ మధ్యనే వేస్తున్నారు అది ఈ మధ్యన కూడా ఎవరిని వేస్తారంటే వాళ్ళ పార్టీకి వ్యతిరేకం జర్నలిస్టులు ఉంటే వేస్తారు మీరు అది కూడా ఉండొచ్చు నువ్వెవర్రా చేయడానికి నాకు ఒకసారి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఓ బండిని కారు గుద్దింది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బండిని కారు గుద్దితే ఆ బండివాడికి మొత్తం కింద పడిపోయాడు దెబ్బలు తగిలే కారు గుడిపోయింది నెంబర్ నెంబర్ అన్ని నోట్ చేసుకున్నాడు చేసుకుని చేసుకునేవాడు పోలీస్ స్టేషన్ త్రీ టౌన్లో ఫిర్యాదు ఇచ్చాడు అప్పుడు ఎస్ఐ చాలా మంచిగాడు నాకు క్లోజ్ అప్పుడు పరిచయం లేదు ఎస్ఐ కేసు బుక్ చేశాడు చేసిన తర్వాత ఆ కారు వాడు ఎవడో నాకు తెలుసు వాడు నా దగ్గరికి వచ్చాడు నేను అప్పుడు ఏమీ కాదు ఇది ఎనభైలో కారు వాడు నా దగ్గరికి వచ్చి ఇలా గుద్దేశాను జనం ముగిపోతుంటే కాలేజీలోంచి తప్పించుకుని వచ్చాను కొంచెం చూసి పెట్టి ఎవరినో పంపాను పంపితే బండివాడికి పెద్ద దెబ్బలేం కాదు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాడు ఎవడరా బండివాడంటే ఈ రాజానగరం దగ్గర ఏదో ఊరు అప్పుడు రామ్మోహన్ కూడా ఎమ్మెల్యే కాదు వాడిని కబురెట్టాను అక్కడ అయిన తర్వాత తీసుకొచ్చాను తీసుకొస్తే అక్కడ కొట్టుకుపోయింది అరుతుంటే ఆపకుండా వెళ్ళిపోయాడు బండివాడు కూడా మంచి పొగరగా ఉన్నాడు అరుతుంటే ఆపకుండా వెళ్ళిపోయాడు లేకపోతే అప్పులు వదిలేద్దు అది చూడండి బండికి ఉద్దేశం ఆపకుండా వెళ్ళిపోయాడు పడిపోయాడు బండికి ఏమలా వెనక నుంచి ముందు ముందడిపోయాడు సరే నీకు అలా కాదు నీకు వైద్యానికి మంచి వైద్యం చేయించి నీకు డబ్బులు ఎంత మంటా చెప్పాను అంటే దగ్గర నేను డబ్బులు తీసుకోండి బండి ఉంది అడిగి బండి ఉంది అని చాలా పొగరగా చెప్పాడు చెప్పి నాకేం అక్కర్లేదు అండి అలాగే నీకు ఎంతో కొంత ఇప్పిస్తాను వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కేసు విత్డే చేసేసుకో స్టేషన్కి వెళ్ళాడు స్టేషన్ వస్తే గారు నాకు వెళ్ళి సరే ఏ ఏమైంది అన్నాడు అంటే ఇలాగా ఇక్కడ ఈ సందులో అరుణ్ కుమార్ గారికి అండి ఎవరో ఆయన పిలిచాడు మాట్లాడాడు ఫోన్లేండి వదిలేస్తాడు లాగే పెట్టుకుంటే కేసు పెట్టడం నువ్వే వదిలేయడం నువ్వేరా ఎవడరా అరుణ్ కుమార్ అని తీసుకురండి అది ఏంటండి నేను ఏం రాజీ పడిపోతానంటే అది ఎట్టినది పుచ్చా కేసు పెట్టడం నువ్వే ఎందుకంటే మేము కాళీగంలో అనుకున్నావా ఆయన నన్ను నల్లు వచ్చి ఆయన లోపల లోపల లోపలయలేదు బయట కూర్చోబెట్టారు వెళ్ళలేదు ఆయన పరిచయం లేదు నాకు మీరెవరండి అసలు మీకు ఏంటంటే సంబంధం ఈ ఎవరైనా కారణం నాకు తెలుసు కారు వాడి తెలిస్తే మీరు మీరు రాజ్యత్వం మేమెందుకు పోలీసు ముషత్తా పోలీస్ స్టేషన్ అంటే ఒక మాట చెప్పాను నేను లాయర్ అని చెప్పాను మరి పోలీస్ స్టేషన్ ముంచండి ఇంక మేమెందుకు అన్నాడు అయితే మీకు ఏం కావాలండి ఇప్పుడు ఆ కారు వాడికి తెచ్చి వార్నింగ్ నేను ఇవ్వకుండా ఇది కుదరదు కారు వాడిని పంపించండి కేసు లేదు కానీ అదేంటాడు ఉద్దేశం పోతాడా అంటుంటాను తర్వాత నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయాడు ఎప్పుడు ఎస్ఐ పేరు చెప్పడం ఇప్పుడు కూడా అదే అంటుంటాను అతనికి కనిపిస్తే అది ఇంకా బతికేమన్నాడు డిఎస్పియో అడిషనల్ ఎస్పిఓ రిటైర్ అయ్యాడు ఏం బాబు బల్లాడు వదిలితారావా కొడుతున్నావా అని అడుగుతుంటాను ఏం చేస్తారు పోలీస్కి అక్కడ కూర్చున్నప్పుడు ఎవర కార్ గు అనగానే ఆవేశం వచ్చింది పట్టుకో కార్ వీడు వచ్చి వదిలేండి వదిలేండి అంటే ఎలా వదిలితాడు సెటిల్మెంట్ చేసిన మనిషి కాదా సార్ మంచిగా డబ్బుల గురించి కాదు కోపం వచ్చింది ఎక్కడ వెళ్ళి రాజీ పడిపోతారా అని ఓకే ఏడాది పూర్తి అవగానే ఈ ప్రభుత్వం ఏడాది ఏమంటారు దాన్ని రిపోర్ట్ ఇచ్చేవాడిని సుబ్రహ్మణ్య వేధానంలో ఇప్పుడు సుబ్రహ్మణ్య వేధానంలో రిపోర్ట్ ఇచ్చేంత ఊతిగా లేదు కానీ ఖచ్చితంగా పెట్టి నా రిపోర్ట్ ఇస్తారు ఓకే పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదని మళ్ళీ పెట్టారు స్పందించేలా చేయండి కొంచెం ఎక్కువ చూపించారనుకున్నాను కొంచెం ఈటీవీ ఈటీవీ ఏబిఎల్ టీవీ ఫైవ్ కొంచెం ఎక్కువ చూపించారు అనుకున్నాను అప్పుడు ఇదేంటే వీళ్ళు కూడా చూపిస్తున్నారని అరే ఇప్పుడు దాకా చేసింది అదే కదండి అసలు ఇది నాకు ఆ బొంబాయి పేపర్లు రానివ్వండి లాజర్ ఇష్యూ ఇది నిజంగా రేపు జరిగితే రేప్ విక్టిమ్ ఇలా చేయగలిగితే ఎందుకండి ఇంక ప్రభుత్వాలు అది జగన్ ప్రభుత్వం అని చంద్రబాబు ప్రభుత్వం అని మనం ఈయనే మన పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేశారు వకీల్ సాబ్ వకీల్ సాబ్ చూసారా అందులో ఏంటి కన్సెంట్ ఎవరైనా సరే అమ్మాయి రెగ్యులర్గా బ్రోకర్లు వృత్తిలో ఉన్న అమ్మాయి అయినా సరే అతను బుక్ చేసుకుని డబ్బులు పే చేసి తీసుకెళ్ళి సెక్స్ కోసం పట్టుకెళ్ళిన అయినా సరే కన్సెంట్ లేదు అంటే కుదరదు అదే జడ్జిమెంట్ అందులో అదే ఈయన పవన్ కళ్యాణ్ గారు వాదించాడు వాదించండి నిజమది అది కరెక్ట్ లా కరెక్ట్ అది భార్య అయినా సరే కన్సెంట్ లేదు అంటే తీసుకెళ్లి రేపు కేసుకి బుక్ చేసి లోపలేస్తారు అది లా